మద్దూరు పోలీస్ స్టేషన్ ముందు బాధితుడు ఎల్లప్ప ధర్నా చేపట్టాడు. ఎస్ఐ అతన్ని విచక్షణారహితంగా కొట్టినందుకు కుటుంబ సభ్యులతో కలిసి ధర్నాకు దిగాడు. నారాయణపేట జిల్లా మద్దూరు స్థానిక పోలీస్ స్టేషన్ ముందు బాధితుడు ఎల్లప్ప ధర్నా నిర్వహించాడు. స్థానిక ఎస్ఐ విజయ్ కుమార్ బాధితుడిని విచక్షణారహితంగా కొట్టినందుకు కుటుంబ సభ్యులతో కలిసి పోలీస్ స్టేషన్ ముందు దాదాపు 2 గంటల సేపు నిరసన చేపట్టారు. స్థానిక ఎస్ఐ, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాటలు వింటూ బాధితుడైన ఎల్లప్పను కొట్టడంపై ముదిరాజ్ నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బాధితుడు తల్లి జీతం పైసలు అడిగినందుకే అల్లీపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రమేష్ రెడ్డి స్థానిక ఎస్ఐ విజయ్ కుమార్ తో విచక్షణారహితంగా కొట్టించినందుకు ప్రతిపక్ష నాయకులు ఎస్ఐపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బాధితుడు స్టేషన్ ముందు ఉన్న రోడ్డుపై దాదాపు 2 గంటల సేపు నిరసన చేపట్టాడు. బాధితుడైన తల్లి జీతం పైసలు అడిగినందుకే కాంగ్రెస్ పార్టీ నాయకుడి మాటలు విని తనను విచక్షణారహితంగా ఎస్ఐ విజయ్ కుమార్ కొట్టాడని బాధితుడు మీడియా ముందు బోరున ఏడ్చాడు. తనను కొట్టిన ఎస్ఐ విజయ్ కుమార్ పై కోస్గి సిఐకి ఫిర్యాదు చేశాడు.
ఇదేమి ప్రజలపైన చేసిన దాడులు ఏం చేసిన ఒకటి చెప్పండి సార్. నేను ఒకటే అడుగుతున్నా ఎస్ఐ గారిని, ఈ వ్యక్తి చేసిన పాపం ఏంది ఒకటి చెప్పండి, ఈ వ్యక్తి చేసిన అన్యాయం ఏంది ఒకటి చెప్పండి. మిమ్మల్ని కానీ మీ ప్రభుత్వాన్ని కానీ మీ అధికారులు కానీ ఎవరిని తిట్టిండా, దూషించిండా, ఏమైనా డబ్బులు అడగకూడదు. చేసిన పని డబ్బులు అడిగితే మీరు డబ్బులు ఇప్పారా? ఇంత అన్యాయమా? రేవంత్ రెడ్డి, ఇక్కడైనా తిరుపతి రెడ్డి గారు, మీ కార్యకర్తలు హెచ్చరిక, మీ కార్యకర్తలు చెప్తున్నారు, మీ కార్యకర్తలు నాకు తెలిసి మీ వారికి ఇంటిమేషన్ వచ్చిందో తెలియదు కానీ మీ కార్యకర్తలు మండల లోపల తీవ్ర స్థాయిలో దాడులు చేస్తూ ఉన్నారు, కార్యకర్తలు జనాలపైన రెచ్చిపోతూ ఉన్నారు, అన్ని దాడులు చేస్తూ ఉన్నారు, విపరీతమైన ప్రజలు ఇబ్బంది పెట్టి పని చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముందు కొట్టించిన తర్వాత మన ముఖం దున్నికి ఎట్లా వస్తుంది? చేయికి రాదు కదా. ఆ పిల్లలు ఆడపిల్లలు రమ్మని ముందరికి.
ఆమె ఎవరైతే చైర్మన్ ఊళ్ళోనే ఉంది, పిటిషన్ లేకుండా ఒక ఫోన్ కాల్కు ఎస్ఐ అనే వ్యక్తి రెస్పాండ్ అయ్యి ఎంబడి కానిస్టేబుల్ పంపించి మద్దూరు కొత్తపల్లి మండల కేంద్రం ఎంఆర్ఓ పనిచేస్తూ ఉంటే ఆ పనిలో అక్కడ పని వదిలిపెట్టి ఆయన ఎంబడి ఆయన లాక్కొని బండి మీద వేసుకొని మద్దూరు తీసుకొచ్చి చిత్రహింసలండి. నేను ఆశ్చర్యపోయిన ఎస్ఐ గారితో 2 సార్లు మాట్లాడా, సార్ మా పర్సన్ పట్టుకుపోయినామంట, ఎందుకు పట్టుకపోవాల్సింది, ఏమైనా ఉంటే మీరు లీగల్ మాట్లాడతాం, మాకు వేరే ప్రోగ్రామ్ అని చెప్తే ఎస్ఐ గారు ఉండి లేదు అట్టేట మాట్లాడతాడు, ఆమె చైర్మన్ అడ్డం మాట్లాడడం తిట్టిందంట, బూతులు తిట్టిందంటే సార్ ఏం తిట్టినా కూడా తిట్టినట్టు రుజువు అయితే 100% మేము ఎల్లప్పతో సారీ చెప్పిస్తాం, కాలు ముట్టుకుని ఈ మాట ఎస్ఐ గారు చెప్పాను నేను. లేదు మేము మాట తర్వాత మాట్లాడతాం, ఫోన్ కట్ చేసిన ఎస్ఐ గారు. ఆ విధంగా 2 సార్లు మాట్లాడా. అయితే ఏమైందండి, రీసెంట్గా ఎల్లప్పని తీసుకొచ్చి ఎస్ఐ గారు చిత్రహింసలు పెట్టినారు. నిన్న మధ్యాహ్నం 1 గంటకు పట్టుకొచ్చి మధ్యాహ్నం 3 గంటలకు కొట్టినారు. నేను 3 గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన ఎల్లప్ప ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మళ్ళీ వేరే కనుక్కుంటే ఎల్లప్పని కొట్టడమే కాకుండా ఇక్కడ నుంచి మళ్ళీ అదే వెహికల్ వేసుకొని కోచి పిఎస్ తీసుకున్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్. నీ మద్దూరు పిఎస్ ఉంటే కోచి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కోచి తీసుకుపోయి అక్కడ సిఐ ముందల, అక్కడ కానిస్టేబుల్ ముందల, అక్కడ బెల్ట్తోన నేను ఉదయం ఆశ్చర్యపోయిన వాళ్ళంటే పరమ చూద్దామని పోతే ఎక్కడికక్కడ మీరు చూసినారు ఇప్పుడు ఎక్కడెక్కడ దాని తూట్లు బిక్కొచ్చిన బెల్ట్తో కొడితే అరిపాదాలు కానీ పిక్కలు కానీ చేతులు కానీ ఆశ్చర్యపోయినాం. ఇదేంటంటే నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డి సార్, ప్రజాస్వామ్యం అంటాము, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన అంటున్నావు, ఇంత నీ సొంత కాన్స్టిట్యున్సీ నీ సొంత మండలంలో నిరుపేద కుటుంబం వాడు ఏమైనా తప్పు చేసిండా? తప్పు చేస్తే మీరు మందలించండి, ఇదే మీ పిఎస్ చెప్పి శిక్షించండి, రిమాండ్ చేయండి. తప్పు చేస్తే పని చేసిన తప్పుకు డబ్బులు అడిగితే ఈరోజు అంత చిత్రహింస పెట్టడం ఏందని చెప్పి మా బాధ. అయితే ఎల్లప్ప చిత్రం అడిగితే ఎల్లప్ప చెప్పిండు, అన్న నేను ఏం తప్పు చేయలేదు, నాకు జరిగింది ఇది వాస్తవము, నన్ను చిత్రహింసలు చేసిండు అక్కడ సిఐ పిఎస్ దగ్గర కోచ్గిలా చాలా కొట్టినాను. ఎట్లా పెట్టిండ్రు, కూర్చోబెట్టి కాలం నిలబడటానికి ఆశ్చర్యపోవద్దు. ప్రజాస్వామ్యం ఉందే, పోలీస్ వ్యవస్థ ఏమవుతుంది? పోలీస్ వ్యవస్థ అనేది తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతం. గత 10 ఏళ్లలో తెలంగాణ పోలీస్ వ్యవస్థకు మంచి అవార్డులు వచ్చినాయి మనం చూసినాం గతంలో. అవన్నీ తుంగలో దొక్కి పోలీసులు కాళ్ళ మీద నిలబడండి, కాళ్ళ మీద నిలబడి కొడతారంట అరికాళ్ళ మీద బెల్టుతున్నా. ఇంత అన్యాయమా? దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా పోలీస్ వ్యవస్థకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్గం కానీ, సార్ మీరేమైనా చేయాలనుకుంటే ప్రజలకు మేలు చేయండి, నిరుపేద మేలు చేయండి. అది కాకుండా మేము ఏదో మా దగ్గర లేడని చెప్పేసి, మా దగ్గర పనిచేస్తామని చెప్పేసి దౌర్జన్యాలు చేపిస్తాం, మా కార్యకర్తలు కొట్టిపిస్తాం, చేతిలో ఉందని చెప్పి పోలీసులను దౌర్జన్యం కేసులు పెట్టిస్తామంటే ఇది మీకు సంస్కారం కాదు రేవంత్ రెడ్డి సారు. ముఖ్యంగా మీ కార్యకర్తలకు చెప్పండి, మీ దగ్గర సమస్య వచ్చిందా లేదా తర్వాత విషయం, కానీ మీ కార్యకర్త 100% మీరు చెప్పాలి. ఎందుకంటే స్థానికంగా అన్ని మండలాల్లో కార్యకర్తలు చేస్తున్న దౌర్భాగ్యాలు, వాళ్ళు చేస్తున్న దాడులు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు చాలా పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. సంస్థ పాలన లోపల చాలా అవినీతి వృద్ధా ఉన్నారు. కాబట్టి దయచేసి మీ కార్యకర్తలు మీరు మందలిస్తారని చెప్పేసి కుటుంబాన్ని ఎల్లప్ప కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి, ఎందుకంటే నలుగురు పిల్లలు సార్, మినిమం పిల్లలు అంతా 10 ఏళ్ళ పిల్లలే. వాళ్ళ భార్య ఎల్లప్ప భార్య చనిపోయి పిల్లల్ని ఆయన పోషిస్తూ ఉన్నాడు. ఆయనకు అద్దె ఎకరా భూమి ఉంది. దాదాపు నిన్న నాకు తెలిసి అర్థమైందంటే ఎల్లప్ప అనే వ్యక్తి మీద రమేష్ రెడ్డి అనే వ్యక్తి గత 3 సంవత్సరాల నుంచి టార్చర్ చేస్తామంట. వస్తే నా ఎంబట నాతో పని చేయాలి, లేకుంటే లేదు. ఊరు అందరూ నాకు అదే చెప్తున్నారు, అరే నీ ఆయన ఎంబడి పని చేయాలి నాకు అర్థం కాదు, నా ఎంబడి తిరుగు, నేను చెప్పింది చేయి, నాతో ఉండు, ఉండకపోతే మాత్రం నీకు పనిష్మెంట్ ఇదే ఉండదు. దానిలో భాగంగా నిన్న ఎల్లప్ప ఈ విధంగా రివెంజ్ తీసుకుని చెప్పి మేము అనుకుంటా ఉన్నామని తెలియజేస్తాం.
సార్ 2 గంటలకు వచ్చారు.
2 గంటలకు వచ్చి నన్ను తీసుకొని సార్ రమ్మంటున్నాడు, 10 నిమిషాలు మాట్లాడిపోదురా సార్ నారాయణపేట పోతాడంట. అంటే ఏం చేసినా సార్, నేను చేసింది ఏంది? నేను అడిగిన ఇది అడిగినా అడిగి వచ్చిన, నేను అది ఎవరిని గొడవ చేయలేదు, దౌర్జన్యం చేయలేదు. నేను ఇది అడిగి వీడికి వచ్చిన సార్, నాకు చిన్న పని ఉంది, నేను ఓ గంట తర్వాత వస్తా సార్ అంటే ఏంగా నన్ను వినలేదు సార్. ఎక్కించుకొచ్చింది ఇక్కడ లోపలికి
ఏం బండి మీద వేసుకుని వచ్చిర్రా, జీపులు వేసుకుని వచ్చిర్రా?
లేదు, వాళ్ళు సార్ వాళ్ళు ఒక బండి ఉంది, నా బైక్ ఉంది సార్. నా బండి మీద నేనే నడిపిన. ఖచ్చితంగా రావాలంటే నా వెనక సార్ ఊకున్నాడు సార్. ఊకొని ఇటుకి రాందాడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసింది సార్. తీసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎస్ఐ సార్ తినికే పోయిండు సార్. ఎస్ఐ సార్ తినేచ్చినాక ఎవరిని అంటే అలీపురం సార్ అని చెప్పిన. రారా బాయ్ లోపలికి అని చెప్పిండు. లోపలికి రాందాడే సార్ ఏం అడుగుతలేడు సార్ అసలు. ఇక కొడుతూనే ఉంటాడు చేత్తోన, అసలు దన్న దన్న కొడుతున్నాడు సార్. చెవు పంపరు అంత వీకి వీకి సార్.
అయిపోయింది.
కొట్టినాక చేతులు చాపని చెప్పి అది లబ్బర్ తీసుకున్నాడు సార్. లబ్బర్ తీసుకుంటే నేను ఒకటి చెప్పిన సార్, నేను తప్పు చేయలేదు, ఊళ్ళోకి పోయి ఎంక్వైరీ చేయండి, నేను తప్పు చేసినట్లుంటే నన్ను ఏం శిక్ష చేసినా భరింపుతా, నన్ను మీరు ఎంత కొట్టినా కానీ నేను భరింపుకుంటా సార్, మీరు ఏ తప్పు చేయండి కొట్టకండి సార్, మీ కాలు మొక్కుతా అని చెప్పిన సార్. అయినా ఇట్లా వినలేదు సార్. వినకుండా ఉండి దర్శ బాగరాబాయ్ అని చెప్పి బయటకు వచ్చి కార్లు ఎక్కించుకొని ఇటు పోయేతాను దారి అని చెప్పిండు సార్. చక్కగా కోచ్కి తీసుకుపోయింది సార్. సిఐ దగ్గర అర్ధ గంట సేపు మాట్లాడింది సార్. లోపలికి పిలుచుకున్నారు. నన్ను ఒక గోడకు నిలబెట్టిండు సార్. ఇట్లా కూకున పెట్టిండు. గోడ కూకున పెట్టి దీని మీద బూటు కాలుతోన నిలబడి అసలు గొడ్డును అది నన్ను వాస్తున్నాడు సార్. నా బాధ ఎవరు దిక్కులేదు సార్ నాకు ఒకటి.
నీ బాధ మాకు అర్థమవుతున్నది కానీ ఎన్ని గంటల వరకు వాడు పెట్టుకున్నారు కోసిగిలా?
అసలు ఏం చేయాలో అర్థం నైట్ 7:30 తెచ్చింది ఈడ, 7:30 తర్వాత వదిలేసారు సార్. అయితే లేవనికి రాకపోతే మీనికి లేపి ఇట్లా నడిపించుకుంటా బూటు కాళ్ళతో తొక్కుడు తొక్కుతున్నారు సార్ కాళ్ళని.
రాత్రి కూడా?
నడువురాబాయ్ అంటారు.
రాత్రి కూడా?
లేదు సార్, ఆడ కొట్టినాక నాన్న
ఆడ నుంచి ఈడికి తీసుకొని వచ్చిరా మళ్ళా?
ఈడికి తీసుకొచ్చి 7:30 తర్వాత మీ వాళ్ళు ఎవరైనా వస్తే ఇడిచి పెడతాం బాయ్, లేకపోతే ఇంట్లోనే పెట్టుకుంటామంటే మా వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయండి సార్ అని చెప్పి మా తమ్ములకు ఫోన్ చేసి పిలిపించుకొని గోళీలు తీసుకొని ఇంటికి పోయి తినకుండా అనుకున్నా సార్. నా పరిస్థితి నా పిల్లలు నేను ఎవరు పోయేటాను ఈ టైం సార్. అతి దారుణంగా కొట్టిండు సార్ నన్ను అయితే.
వాళ్ళు గిట్ట చెప్పిపోయారు ముంజేత ఆయమకు పెట్టుండి వెనకసిరి మీరు పెట్టుకున్నారు కదా, నన్ను అడిగి గిట్ట చేయమంటారు, నన్ను పెట్టుకుని లేరు.
9,000 పడ్డట్ల స్లిప్ కూడా ఉంది సార్.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
పడ్డాయి పైసలు అంటున్నా అంటే చేసేయండి పెద్ద సారోళ్ళు గిట అమ్మకు ముంజేత పడ్డాయి, రెండు వంగ తీసుకున్నది, కన్నమురికి ఎత్తిపోసింది, మంది ఏం బయటికి తోలిచ్చి లేదు కదా, చేసింది నువ్వు చెప్పినట్లా అంటున్నాని చెప్పిండు సార్. చెప్తే నేను అట్లే చేసుకుంటా చేసుకుంటా పోంగా నెల పైసలు పడి ఎంత చీర వచ్చిన ఆయనకు నన్ను కాదని మళ్ళీ ఆయనను పెట్టిండు. నేనేమన్నా నా రెండు వంగ పడుతున్నాయి, చెట్లకు నీళ్ళు పట్టమంటున్నావు, బాత్రూముల్లో చేయమంటున్నావు.
ఇప్పుడు కొట్టిన ఆయన నీకేమవుతాడు?
కొడుకు
ఆయన ఎందుకు పోయి పోలీస్ స్టేషన్కి ఎందుకు పోయి వచ్చిండు? ఎందుకు పోయిండు ఆయన పోలీస్ స్టేషన్కి?
ఏం పై నిన్న కొండపోయినరు సారు, గొడుగు పెట్టినమాట.
అది ఎందుకు తీసుకుపోయారు?
పైసల గురించి
నాకు తెలియనందుకు నా కొడుకుని విలువనంపిన సార్.
అది చెప్పమ్మా జరా, అది ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకో
ఎన్ని పైసలు పడుతుండవో ఇచ్చిపోతాడంట, మళ్ళీ ఇప్పుడు సంతకం పెట్టిపిస్తారంట అంటున్నాని పిలువనంపిన నా కొడుకుని కొత్తపల్లి నుండి పిలువనంపితే నువ్వు సాలెలు పోయి గొడుగు చేసినావంట అంటున్నాను రమేష్ పట్టించిండు సార్.
అటుకి తీసుకుపోయారు? ఎడికి తీసుకుపోయారు?
ఎక్కడికి తీసుకుపోయిండ్రు, ఈడ కొట్టిండ్రు, ఈడ కొట్టింది కాక కొసికిలో కొట్టిండ్రు.
ఇంత కక్ష ఎందుకని అంటున్నా. కక్ష
వచ్చి కూకున్నది నా కాళ్ళు మొక్కాలే కిత కిత అంటాడు. నీ కాళ్ళు నేను ఎందుకు మొక్కుదు,
నీ ఎంట తిరగాలంట.
అడుకొని తింట కానీ నీ కిత నేను ఎందుకు కాళ్ళు మొక్కుదు? ఇప్పుడు సాలేలో పనిగిట తీసి పారేస్తాడా ఏం చేస్తాడో చూడాలి. కంట్లే పడాలి వాడు కంట్లే పడాలి. నేను గదులు పెట్టుకున్నట్లు వాడు మొలతాడు తెంపేస్తా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.